ఓం భూర్భువః స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఏమిటి ఆవట్టావా? కాంతంగాని కొత్త ఆవకాయ పెడుతుంది ఏమిటి? అదే అయి ఉంటుంది. ఏమిటా ఘాటు అక్కడ పెరట్లో తగులుతోంది ఆవటావా? ఏం చేస్తున్నావు కాంతం?
మీకిష్టమని కొత్త ఆవకాయ కాస్త కలుపుతున్నా. ఉగాది రోజులు కదా, కొత్త మామిడికాయలు మన చెట్టుకు కాస్తే ఓ నాలుగు దింపించి మీకిష్టమని కొత్త ఆవకాయ కలుపుతున్నా.
కాంతం, నీ చేత్తో వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసి రెండు ముద్దలు తినిపించకూడదు?
కుదరదు.
ఇక్కడే తినేసి ఎన్ని మార్కులు పడ్డాయో వెంటనే చెప్పేస్తాను.
అబ్బా ఆశ. కొత్త ఆవకాయ ఒకరోజు ఊరితే రుచి బావుంటుంది, అందుకే ఊరాలి.
ఊరితే వచ్చేది ఆవకాయ రుచి, ఇప్పుడు నీ చేత్తో పెడితే వచ్చేది అమృతం రుచి. కాంతం, కాదన కాంతం.
అయ్యో మహాప్రభూ, తినిపిస్తాను. వెళ్ళి ముందా మడిబట్టలు మార్చుకుని రండి.
తినిపిస్తావు కదూ?
తినిపిస్తాను. రెండు రెండంటే రెండే. ఆ? వెళ్ళండి.
మధురం కాంతం, అమృతం మధురం. ఆహా, ఏ ఆవకాయ.
సర్లేండి, కూర్చోండి.
ఏ
మీతో ఒక విషయం మాట్లాడాలి, కూర్చోండి. ఇప్పుడే అన్నానా?
విషయమా?
మీరు అడిగిన అన్నం పెట్టాను కదా, కూర్చోండి. అవును, మీరు చెన్నపట్నం వెళ్ళారు కదా, దారిలో మా అక్కయ్య గారిని చూసిరమ్మన్నానే, చూసొచ్చారా?
చూసి వచ్చాను.
అవునండి, మా బావ కనిపించాడా? కులాసాగా ఉన్నాడా?
ఆయన కులాసా లేకుండే
అవునండి, ఎప్పుడు కనిపించారండి?
నేను వెళ్ళిన రోజు ఇంట్లో ఉన్నాడు మరి.
అంటే శనివారం రాత్రన్నమాట.
అంతేగా అంతేగా.
అంతేనా?
అవును, ఏటలా నిగ్గదీసి అడుగుతున్నావు?
అబ్బే ఏమి లేదండి, మన పక్కింటి శాస్త్రిగారు లేరు?
ఎవరో మిడతల వెధవా, పనిలేని వెధవా.
ఛ, ఊరుకోండి. ఆయన అదే రోజు మన బజార్ వీధికి వెళ్ళాడంట. వెళ్తే అక్కడ మా బావ కనిపించాడు.
అయ్యో చూసుకోండి, ఏమిటి ఏమిటి ఏమిటా కంగారు?
అంటే కనిపించాడా? ప్రతివాడు వాడికే కనిపిస్తుంటాడు. పని లేని విధవా.
అయ్యో శాంతంగా వినండి. ఆయన కనిపించాడంట. అలాంటప్పుడు బందర్లో ఉన్న వ్యక్తి మీకు బెజవాళ్ళు అదే సమయానికి ఎలా కనిపించాడో అడుగుతున్నానండి.
ఏమో మరి,
ఏమో మరంటారేంటండి? అదే రోజు ఇక్కడ కనిపించిన వ్యక్తి మళ్ళా మీకు బెజవాడలో ఎలా కనిపిస్తాడు అని అడుగుతున్నానండి.
అదే ఎట్లా కనిపించాడు నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది మరి. అయినా మీ వాళ్ళు అదొక రకమైన వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటారు. చిచి, నీతి నియమం ఉండక్కర్లే.
ఏమండి ఏమండి?
పైగా బందర్లో కనిపించిన వాడు బెజవాడలో కనిపించకూడదనే ఇంగిత జ్ఞానం కూడా ఉండక్కర్లే. పైగా చెప్పుకోవడం నా తోడల్డు. చిచి, నాకు చాలా సిగ్గేస్తుంది.